Welcome to New TV Telugu. ముఖంపై పేరుకుపోయిన మురికిని తొలగించడానికి, రంధ్రాలను తెరుచుకునేలా చేసేందుకు ఫేస్ స్క్రీమింగ్ చాలా ముఖ్యం. ఫేస్ స్క్రీమింగ్ వల్ల ముఖంలోని రంధ్రాలు తెరుచుకొని మురికి తొలగిపోతుంది. వారానికి 5 నిమిషాలు ఆవిరి పట్టడం వల్ల చర్మపు రంగు మెరుగుపడుతుంది. ఇది బ్లాక్ హెడ్స్ మరియు మొటిమలను నివారించడంలో సహాయపడుతుంది. ఆవిరి చర్మంపై వేడిని కలిగించడం ద్వారా రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఇది చర్మ కణాలకు పోషకాలను మరియు ఆక్సిజన్ను మరింత సమర్థవంతంగా అందించడానికి సహాయపడుతుంది. దీనివల్ల చర్మం తేమగా మరియు మృదువుగా మారుతుంది. ఆవిరి పట్టడం వల్ల ముఖ కండరాలు రిలాక్స్ అవుతాయి. ఇది ముఖంపై ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడుతుంది. ఫేషియల్ స్క్రీమింగ్ నుంచి వచ్చే వేడి కొలాజన్ ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. ఇది చర్మ నిర్మాణానికి స్థితిస్థాపకతను అందించడానికి తోడ్పడుతుంది. అలాగని ఎక్కువసేపు పెడితే నూనె స్రవించే సహజ గ్రంథులు పొడిబారిపోతాయి. ఇవి ముడతలకు దారితీయొచ్చు.